అందరినీ కలిపి కట్టుకోపోయినాము. వీళ్ళు వచ్చి ఇవాళ ఇప్పుడు ఎప్పుడు లేని నిజామాబాద్లో హిందూ ముస్లిం ఫీలింగ్ తీసుకొచ్చింది.
జనరల్గా BJP పార్టీ అంటేనే అంతనే చాలా మందికి అర్థమైన విషయమే కదా.
ఏ ఏం దరిద్రము అలవాటు అది, ఏం రోగం? ఏ ఓడి ఓడికి తిండి పెడుతుంది. నిన్న ఒక పిల్లగాడు కూర్చున్నాడు, నేను పెళ్ళికి పోంగా ఈ ఈ కథలు కార్ఖానలు మొన్న చేసి వాళ్ళ మీదకి రాళ్ళు లేపించి చేసి అన్ని దౌర్భాగ్య పనులు చేసి వాళ్ళకెళ్ళి ఒక పిల్లగాడు అండ్ వెనుక కూర్చున్నాడు. ఎందుకు చేసిరా నాయన అని అడిగాడు. ఆడు జైలుకు పోయినాడు. ఆయన మీద కేసులు పడ్డాయి. ఎంత? ఇరవై ఏళ్ళ పోరాడు. అది జరిగినప్పుడే రెండు నెలల కిందన అంటే పద్దెనిమిది నెలల పోరాడు అప్పుడు. ఆడికి ఏం తెలుసు, తప్పైపోయిందన్న అంటున్నాడు. అమాయకులను పట్టుకొని, ఇన్నోసెంట్ పీపుల్ని పట్టుకొని వాళ్ళని రెచ్చగొట్టి చేసి ఎందుకు మీరు కుర్చీలలో కూర్చుంటాక తూని అమ్మ చెంచా నీళ్ళని దుంకి చచ్చిపోరు. ఏం పనులు అది?
అంటే యూత్ అంతా BJP వైపే చూస్తుంది అనేది వాళ్ళ కాన్ఫిడెంట్.
ఏ గిసుంటోళ్ళు ఉన్నారు, అవన్నీ వీళ్ళు చెప్తున్నాయని పాపం మళ్ళీ నమ్ముతున్నారు అమాయకులు. ఎవరికైనా ఏమైంది, నిప్పు కాలేదాకా అది అర్థం కాదు, అది నిప్పు అని. చిన్నపిల్లలకి ఏం అర్థమవుతుంది? ఎవరు మెచ్చుతారు ఇది? ఎవరు మెచ్చరు? కరెక్ట్గా ఎలక్షన్స్ ముందే ఎన్నో విగ్రహం పడిపోతుంది. ఓడో హిందూ ముస్లిం ఎలక్షన్ ఆరు నెలల ముందే కొట్లాడుకుంటారు. ఎందుకు అట్లా? మా ఊర్లో ఏనాడు లేకుండే మొన్న దుకాణం పెట్టిర్రు ఇగో ఈ సార్ వచ్చినాకనే. ఓ ఒక కమ్యూనల్ హార్మోని పెంపొందించి వీళ్ళిద్దరిని అన్నదమ్ములుగా అటు మైనారిటీ ఇటు మెజారిటీ రెండు కళ్ళ లెక్క చూసుకొని ఎంతో జాగ్రత్తగా స్టేట్ అంతా ఆ చోట్ల పది చోట్ల గడబడలేనా నిజామాబాద్లో కాకపోతుండే. ఎందుకు శ్రీనివాస్ గారు అతి కష్టం మీద బిల్డప్ చేసుకొని వచ్చిండు. నీ సత్యనాశ్ చేస్తేందుకు నీకు సంవత్సరం పట్టలే. ఆఖరికి వస్తే నీకేమై యాభై మంది ఎంబడ పడితే దాక్కుని పోలీస్ స్టేషన్ పోయి దాక్కును. రోడ్డు మీద తుక్కు తుక్కు తిట్టారు నేను ఒకటే సంవత్సరంలో. ఇజ్జత్ కమాయించుకోవాలనుకుంటే ముప్పై నలభై ఏళ్ళు తపస్సు చేయాలి, ఎన్నో కష్టాలు పడతాయి కానీ ఇంత పేరు రాదు. నాశనం చేసుకుంటాక ఏమన్నా పది నిమిషాలు కాదు. అందుకే చెప్తున్నా, మంచి పద్ధతి కాదైనా మార్చుకో.
అంటే మీరు కూడా.